పేరు కిషన్జీ. నేను ఇక్కడ పల్లెచిలకతండా నుంచి మేడిపల్లి ZPHS మేడిపల్లిలో చదువుకుంటున్నాను. మాది కడ్తాల్ మండల్, రంగారెడ్డి జిల్లా. మాకేం ప్రాబ్లం అంటే మా ఊర్లో సిగ్నల్ దొరకక మేము గుట్టలు ఎక్కి ఇంకా చెట్లు ఎక్కి 20-30 మీటర్స్ పైకి ఎక్కి సిగ్నల్ రాక T-SATs channel online classes వింటున్నాము. మా టీచర్స్ ఏమో మా పేరెంట్స్కి ఫోన్ చేసి మీరు క్లాసెస్ వింటలేరని మా పేరెంట్స్ చెప్తుర్రు. మా పేరెంట్స్ ఏమో మీరు ఎందుకు వింటలేరని మా పేరెంట్స్ మమ్మల్ని అంటుర్రు. మా టీచర్స్ పేరెంట్స్ అక్కడ ఇక్కడ అంటుంటే మాకేమో ఫ్రస్ట్రేషన్ వచ్చి మేము ఎక్కడ వెళ్ళాలని కోరుకుంటున్నాం. మా ఊర్లో సిగ్నల్ రావాలని కోరుకుంటున్నాం మేము. ఎట్లయినా మా ఊరికి సిగ్నల్ రావాలని మనవి చేస్తున్నాను అని
ఇప్పుడు అంటున్నాను. ఏది, ఏ ఫోన్ కూడా సిగ్నల్ రాదు ఇక్కడ?
ఏ ఫోన్ రాదు సార్.
ఏది కూడా?
ఏది రాదు. 4G అయితే అసలు రాదు. ఇంకా 1G, 2G అంటే అది అలా ఆన్లైన్ ఉండదు, ఏముండదు. పెద్ద పెద్ద ఫోన్లలో అయితే చెట్టు ఎక్కాలి లేదా గుట్టలు ఎక్కాలి. లేదా మా ఊర్లో పెద్ద పెద్ద ఇంట్లు ఉంటే 3-4 ఫ్లోర్స్ ఎక్కితే ఒకటో రెండో పాయింట్లు వస్తుంది అని అంటున్నాము.
ఫ్లోర్స్.
మాకు సిగ్నల్ రావాలని కోరుకుంటున్నాము.
మీకు సిగ్నల్ కావాలి.
మా పేరెంట్స్ ఏమైనా ఓట్లు ఇస్తలేరా, ఏం ఇస్తలేరు? మా ఊర్లో సర్పంచ్ లేరా, ఎమ్మెల్యే లేరా, నియోజకవర్గం లేదా, ఏం ఎందుకు మా ఊర్లో సిగ్నల్ లేదని కోరుకుంటాం. వేరే ఊర్లో అయితే అందరినీ ఇంట్లో కూర్చొని యూట్యూబ్ చూస్తారు, ఏదైనా క్లాసులు వింటారు. ఇంకా ఆన్లైన్ వాళ్ళేమో ప్రాజెక్టులు చేసేసి పంపిస్తారు, వర్క్షీట్లు పంపిస్తారు. మాకేమైంది, మా ఊర్లో సిగ్నల్ ఉండాలని కోరుకుంటాం సార్.